బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం ప్రభావంతో ఏపీలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. విశాఖ, విజయనగరం జిల్లాలకు భారీ వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. భారీ వర్షాల దృష్ట్యా అధికారులు ముందు జాగ్రత్త చర్యలు చేపట్టారు. ఈ క్రమంలో బుడమేరుకు మళ్లీ ఫ్లడ్ అలర్ట్ జారీ అయింది. బుడమేరు ఎగువన భారీ వర్షాలు కురుస్తుండటంతో ఆకస్మిక వరదలు సంభవించే ప్రమాదం ఉందని దిగువ ప్రాంతాల వారికి హై అలర్ట్ ప్రకటించారు అధికారులు. మరోవైపు బుడమేరు నుంచి కొల్లేరుకు వస్తున్న వరదల్లో భారీ చేపలు కొట్టుకొస్తున్నాయి. వరదల్లో వస్తున్న చేపలను వలలు వేసి పట్టుకుంటున్నారు మత్స్యకారులు. పెనుమాక లంకకు చెందిన మత్స్యకారుల వలలో ఎనిమిది కేజీల చేపలు పడ్డాయి. మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ రవి అందిస్తారు.
కొల్లేరు వరదలకు భారీగా కూడా చేపలు వస్తున్నాయి. మన ఏదైతే పెనుమాకలంకకి సంబంధించినటువంటి కొల్లేరు వాసులు ఉన్నారో ఇప్పుడే వేటాడి బయటికి తీసుకొచ్చినటువంటి చేపను ఒకసారి చూడొచ్చు. కాదు, ఇప్పుడు ఇంత పెద్ద చేప పడింది కదా, దీని ఈ చేప పేరేంటి? గడ్డి మోసు. ఎంత అమ్ముతారు ఇప్పుడు దాన్ని?
దానికి వెయ్యి రూపాయలు వాళ్ళు అడుగుతున్నారు. మేము మామూలుగా మేమేమో ఇంకో వంద ఏమని అడుగుతున్నాము.
ఓకే,
మరి చేపలన్నీ చవక. మరి ఎలా కొల్లేటు చెరువులు ఉన్న వాళ్ళు మరి ఏదో ఒక న్యాయం చేయమని అడుగుతున్నాము.
ఎన్ని కేజీలు ఉంటుంది అబ్బా ఈ చేప? ఎన్ని కేజీలు ఉంటుంది?
ఎనిమిది కేజీలు వస్తుందండి, ఎనిమిది కేజీలు వస్తుంది.
ఎనిమిది కేజీలు. అంత అంతకుముందు ఇట్లాంటి చేపలు బాగా వచ్చాయా? ఇప్పుడు వస్తున్నాయా?
ఉండి కాదండి, లేవండి, మొలకొచ్చిన కానించే.
ఒక్కసారి ఒక్కసారి చాలా దాదాపు సుమారు ఎనిమిది కేజీల చేప ఇది. అంతకుముందు ఎప్పుడు ఇలాంటి పెద్ద చేపలు సహజంగా వరదలో కొట్టుకు రాలేదని చెప్తున్నారు. ఈ వరదలకి ఏదైతే గత కొన్ని రోజులుగా బుడమేరు నుంచి వస్తున్నటువంటి వరదలు ఉన్నాయో, ఈ కొల్లేరుకి తమ్మిలేరు నుంచి బుడమేరు నుంచి వస్తున్నటువంటి వరదల్లో ఈ ఇంత భారీ చేపలు కూడా దొరుకుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీన్ని మార్కెట్లో అమ్ముకునే ప్రయత్నం అయితే కొల్లేరు వాసులు చెప్తున్నారు. ఇంతకంటే రెట్టింపు ఇంకా సముద్రంలోకి కొట్టుకు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ దుర్గాతో రవి, టీవీ నైన్, చిన్నట్లగాడి నుంచి.